Today I visited the Challapalli Gram Panchayat to identify the sites for solid and liquid resource management centers. And yeah, just now I visited our dumping ground. Like other garbage dumping ground, burning is common everywhere here. We try to stop the burning and also try to start the dry leaf compost bed immediately, because the summer started, lot of dry leaves will fall from the trees and lot of grass cuttings, everything will come. So tomorrow morning we are planning to start a training program in how to make the dry leaf compost bed along with the local women self-help group, so that in this summer we don't want any of the garden item to be burnt. Everything should be properly managed in the dry leaf compost bed.
అందరికీ నమస్కారం అండి. ఇంకా మరి గత 10 సంవత్సరాలుగా స్వచ్ఛ సుందర చల్లపల్లిని చేస్తున్న సందర్భంలో జనవరి 14వ తారీఖున ఆ వేడుకకి మన మాజీ ఐఏఎస్, మాజీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కాకి మాధవరావు గారు మన చల్లపల్లి విలేజ్ని సందర్శించడం జరిగింది. వారు వచ్చి మరి చల్లపల్లి గురించి మరి ఇప్పుడు ప్రజెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ రాజశేఖర్ గారితోనూ, అదేవిధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ మేనేజింగ్ డైరెక్టర్ గంధం చంద్రుడు గారితో మాట్లాడి చల్లపల్లికి ఏం కావాలో వాళ్ళు వస్తారు, డాక్టర్ డిఆర్కే ప్రసాద్, పద్మావతి, అలాగే గ్రామ పంచాయతీ నుండి సర్పంచ్, కార్యదర్శి వస్తారు, వాళ్ళకి ఏం కావాలి, చల్లపల్లి నీడ్స్ ఏంటో కనుక్కోమని చెప్పడం జరిగింది. నిన్న మేము పద్మావతి గారు, డాక్టర్ గారు, నేను, సెక్రటరీ గారు వెళ్ళడం జరిగింది. వెళ్ళి వారిని కలిసాము. కలిసి మేము ఇచ్చిన రికమెండేషన్లో ఒక ట్రాక్టరు, అదేవిధంగా డ్రైనేజ్ మిషను, ఒక 10 ట్రైసైకిల్స్ అడగడం జరిగింది వారిని. అదేవిధంగా చల్లపల్లిని మోడల్గా ఎలా చూపించాలనే దానికి శ్రీనివాసన్ అనే పర్సన్ నేను రేపు పంపిస్తున్నానని వారు చెప్పారు. చాలా బాగా రిసీవ్ చేసుకొని మాకు కొన్ని గైడ్లైన్స్ వారు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి పంచాయతీ తరపు నుంచి డంపింగ్ యార్డు, అదే తర్వాత గార్డెన్స్ అవన్నీ ఎలా డెవలప్ చేసుకోవాలనే దాని మీద వెంటనే ఒక పర్సన్ మీకు పంపిస్తాను, వారు వచ్చి నాకు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత నేను ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అలాగే స్వచ్ఛాంధ్ర డైరెక్టర్ గంధం చంద్రుడు గారు వస్తానన్నారు చల్లపల్లికి. మేము అడిగిన వెంటనే ట్రాక్టర్ మంజూరు చేశారు. ఈ సందర్భంగా వారికి ప్రిన్సిపల్ సెక్రటరీ రాజశేఖర్ గారికి, అదేవిధంగా మన గంధం చంద్రుడు గారికి కూడా చల్లపల్లి గ్రామ పంచాయతీ నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మరి ఇప్పుడు వారు వచ్చి విలేజ్ అంతా కూడా చూసి 18 వార్డులు కూడా సందర్శించి అక్కడున్న ఏ ప్రొవిజన్ మేము ఎలా ఉపయోగించుకోవచ్చు అనేది, అదేవిధంగా చెత్త నుండి సంపద ఎలా ప్రొడ్యూస్ చేయాలనే దాని మీద మాకు క్లారిటీ ఇవ్వడానికి వారు వెంటనే ఒప్పుకుని పంపించారు. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు డంపింగ్ యార్డు, అదేవిధంగా బరియల్ గ్రౌండ్ ఇవన్నీ కూడా చూసి వారి విలువైన సలహాలు ఇచ్చారు. రేపు నుండే ప్రాజెక్టు ప్రిపేర్ చేయడానికి వారు సిద్ధపడగా వారికి పంచాయతీ నుండి కానీ ట్రస్ట్ నుండి కానీ నలుగురు ఎంప్లాయీస్ని ప్రొవైడ్ చేయమన్నారు. దానికి మేము సిద్ధంగా ఉన్నాం. వారు ఏవైతే సలహాలు సూచనలు ఇచ్చారో వారి సలహాలు సూచనల మేరకు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అదేవిధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ గారి ఆధ్వర్యంలో కాకి మాధవరావు గారు ఇచ్చిన సపోర్ట్తో మేము చల్లపల్లిని ఒక మోడల్ విలేజ్గా తీర్చిదిద్దేందుకు సిద్ధంగా ఉన్నాం. చల్లపల్లి గ్రామ పంచాయతీ తరపున, పాలకవర్గం తరపున కూడా అని తెలియజేస్తున్నాను. దీనికి పాలకవర్గ సభ్యులందరితోనూ ట్రస్టు సభ్యులందరితో కూడా 6:30 తర్వాత డిఆర్కే గారి ఆఫీస్లో ప్రొజెక్టర్ ద్వారా మరి వారు శ్రీనివాసన్ గారు ప్రమోట్ చేసి అన్ని కూడా విషయాలు ఇంకా కూలంకషంగా తెలియజేస్తారు. మేము ఈ రోజు నుంచే చల్లపల్లి గ్రామ పంచాయతీని మోడల్ విలేజ్గా తీర్చడానికి అందరం కూడా సిద్ధపడి ఈఓ గారు, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, మా సిబ్బంది, అదేవిధంగా మరి డాక్టర్ గారు కపుల్స్, వారి సిబ్బంది, స్వచ్ఛ సుందర చల్లపల్లి టీం అందరం కూడా సమాయత్తం అవుతున్నామని తెలియజేస్తాం.
So you eat the fruit. This flower looks very beautiful for us. Yeah, how the creatures can survive, how the birds can come and eat fruit, because this fruit could not be eaten by the birds. So the last option for this is animal birds. A lot of flowers are there.
SHG member also you can give, new SHG worker per day labor you can give. We'll start one bid. So that here onwards, February onwards, you are starting your new private compost, no more burning.